అందరూ మాట్లాడితే మాట్లాడండి.
కాదు కదా సార్.
ఒక నిమిషం వినండి,
సార్ ఇట్లాగే అయితే మేము వెళ్ళి మేము వెళ్ళిపోతాం సార్.
ఒక నిమిషం వినండి. మీరు వెళ్ళిపోతాంటే వెళ్ళిపోతాంటే మేము చేయం కదా.
సార్ కేసు కట్టండి సార్, వెళ్ళిపోతాం.
మేము ఎందుకు చేసేది చేసేది ఇప్పుడు ఒక నిమిషం, కేసు కట్టడం కాదండి.
ఏం చేస్తాం సార్?
రేపు ఈ తొక్కేసాడు ఎవరు బాధ్యత వహిస్తారు?
ఎవరు తొక్కిస్తున్నట్టు సార్?
ఒక ఊరు జనం ఎవరు కదండి, అందరూ వస్తున్నారు కదా.
ఎవరు సార్ తొక్కిస్తున్నారు?
ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపేమని అడగండి. ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపేమని అడగండి. ఈ ఊరు జనంలో ఎవరైనా
ఈ ఊరు ఈ ఊరు చుట్టాలు అయితే రాకూడదండి సార్.
ఈ ఊరు చుట్టూ ఈ ఊరు ఇప్పుడు వచ్చింది దేనికోసం?
ఈ ఊరు చుట్టాలు రాకూడదా? ఈ ఊరు బంధువులు ఉంటే రాకూడదు సార్.
ఈ ఊరు దేనికోసం వచ్చింది?
వాళ్ళు జగన్ గారి దగ్గరికి వెళ్తే కేసు కట్టండి సార్.
మీరు అలా మాట్లాడకండి.
వాళ్ళ వాళ్ళ చుట్టాల దగ్గరికి వస్తారు సార్.
మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కన్సర్న్ ఆఫీసుతో మాట్లాడండి.
వాళ్ళ చుట్టాల దగ్గరికి వస్తారు సార్. గో కేసు అయితే అయితే పదండి.
అలా కుదరదు, అలా కుదరదు.
ఏంటి ఆగి కూర్చున్నారు? వాళ్ళు ముగ్గురు నలుగురు ఎక్కండి.
అందరూ మాట్లాడితే
సార్ సార్ ఇట్లాగే అయితే మేము వెళ్ళి మేము వెళ్ళిపోతాం సార్.
ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి. మీరు వెళ్ళిపోతాంటే వెళ్ళిపోతాంటే మేము చేయం కదా.
సార్ కేసు కట్టండి సార్, వెళ్ళిపోతాం.
మేము ఎందుకు చేసేది చేసేది ఇప్పుడు ఒక నిమిషం, కేసు కట్టడం కాదండి.
ఏం చేస్తాం సార్?
రేపు ఈ తొక్కేసాడు ఎవరు బాధ్యత వహిస్తారు?
ఎవరు తొక్కిస్తున్నట్టు సార్? తొక్కిస్తున్నట్టు
ఒక ఊరు జనం ఎవరు కదండి, అందరూ వస్తున్నారు కదా.
ఎవరు సార్ తొక్కిస్తున్నారు?
ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపేమని అడగండి. ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపేమని అడగండి. ఈ ఊరు జనంలో ఎవరైనా
ఈ ఊరు ఈ ఊరు చుట్టాలు అయితే రాకూడదండి సార్.
ఈ ఊరు చుట్టూ ఈ ఊరు ఇప్పుడు వచ్చింది దేనికోసం?
ఈ ఊరు చుట్టాలు రాకూడదా? ఈ ఊరు బంధువులు ఉంటే రాకూడదు సార్.
ఈ ఊరు దేనికోసం వచ్చింది?
వాళ్ళు జగన్ గారి దగ్గరికి వెళ్తే కేసు కట్టండి సార్.
మీరు అలా మాట్లాడకండి.
వాళ్ళ వాళ్ళ చుట్టాల దగ్గరికి వస్తారు సార్.
మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కన్సర్న్ ఆఫీసుతో మాట్లాడండి.
వాళ్ళ చుట్టాల దగ్గరికి వస్తారు సార్. గో కేసు అయితే అయితే పదండి.
అలా కుదరదు, అలా కుదరదు.
ఏంటి ఆగి కూర్చున్నారు?
వచ్చేయండి వచ్చేయండి. వాళ్ళు ముగ్గురు నలుగురు ఎక్కండి.
మాట్లాడితే
సార్ సార్ ఇట్లాగే అయితే మేము వెళ్ళి మేము వెళ్ళిపోతాం సార్.
ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి. మీరు వెళ్ళిపోతాంటే వెళ్ళిపోతాంటే మేము చేయం కదా.
సార్ కే- కేసు కట్టండి సార్, వెళ్ళిపోతాం.
మేము ఎందుకు చేసేది చేసేది ఇప్పుడు ఒక నిమిషం, కేసు కట్టేయడం కాదండి.
ఏం చేస్తాం సార్?
రేపు ఈ తొక్కేసారు కదా, ఎవరు బాధ్యత వహిస్తారు?
ఎవరు తొక్కిస్తున్నట్టు సార్? ఈ ఒక్క ఊరు ఒక్క ఊరు జనం తొక్కిస్తున్నట్టు
ఊరు జనం ఎవరు రాలేదండి, అందరూ వస్తున్నారు కదా.
ఎవరు సార్ తొక్కిస్తున్నారు
ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపేమని అడగండి. ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపేమని అడగండి. ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపలేరు కదా.
సార్? ఈ ఊరు చు- ఈ ఊరు చుట్టాలు అయితే రాకూడదండి సార్.
ఈ ఊరు చుట్టూ ఈ ఊరు ఇప్పుడు వచ్చింది నేను దేనికోసం, ఈ ఊరు దేనికోసం వచ్చింది?
ఈ ఊరు చుట్టాలు రాకూడదా? ఈ ఊరు బంధువులు ఉంటే రాకూడదు సార్. వాళ్ళు జగన్ గారి దగ్గరికి వెళ్తే కేసు కట్టండి సార్.
మీరు అలా మాట్లాడకండి.
వాళ్ళు వాళ్ళ చుట్టాల దగ్గరికి వస్తారు సార్.
మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కన్సర్న్ ఆఫీసుతో మాట్లాడండి.
వాళ్ళ చుట్టాల దగ్గరికి వస్తారు సార్. గో కేసు అయితే అయితే పదండి.
అలా కుదరదండి, అలా కుదరదు.
ఏదైతే జైలు కూర్చున్నాం, జైల్లో కూర్చున్నాం. ఏంటి ఆగి కూర్చున్నారు? వచ్చేయండి వచ్చేయండి. వాళ్ళు ముగ్గురు నలుగురు ఎక్కండి. వాళ్ళు ముగ్గురు నలుగురు ఎక్కండి.